ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు తన వాక్కు ద్వారా మనల్ని బలపరుస్తూ, మనల్ని కాపాడుతూ, మనల్ని ఆదరిస్తున్న దేవుడు ఈ దినమున కూడా తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథము 20వ కీర్తన 4వ వచనం. ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరిచెదనని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మన జీవితాల్లో కొన్ని కోరికలు, కొన్ని ఆలోచనలు అవి నెరవేర్చబడకపోవటం వల్ల మన హృదయం ఎంతో వేదనకు గురవుతూ ఉంటుంది. తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు విషయంలో, వారికి వచ్చే ఆ ఎగ్జామ్స్ విషయంలో ఎంతో ఆందోళనకు గురవుతూ ఉంటారు. వారి భవిష్యత్తు విషయంలో ఎంతో కోరిక కలిగి, ఆలోచన కలిగి, ఆశతో ఎదురు చూస్తున్న తల్లిదండ్రులతో ఈ దినమున ప్రభు మాట్లాడుతున్నాడు. మీ పిల్లల భవిష్యత్తు విషయంలో మీ కోరిక ఏంటో, మీ ఆలోచన ఏమిటో దాన్ని సఫలపరిచేదనని, దాన్ని సిద్ధింపజేసేదనని ప్రభు మాట్లాడుతున్నాడు. అదే రీతిగా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినమున ప్రభు మీతో మాట్లాడుతున్న మాట ఇదిగో, ఒకవేళ అనారోగ్యంతో ఆ బాధపడుతూ లేవలేని స్థితిలో కృంగిపోయి ఉన్నావా, నీకు స్వస్థతను కలగజేసేదనని, నువ్వు స్వస్థపరచబడాలని నీ కోరిక, నీ ఆలోచన ఏదైతే ఉన్నదో దాన్ని ఆయన నెరవేర్చబోతున్నాడు. అదే రీతిగా వ్యాపారాలలో వృద్ధి కొరకు, వ్యాపారాలు విస్తరించాలనే కోరిక, వ్యాపారాల్లో విజయాన్ని చూడాలనే నీ ఆలోచనను ప్రభు ఈ దినమున సఫలం చేయబోతున్నాడు. నీ కుటుంబం ఉన్నతమైన స్థితిలో ఉండాలని, నీ కుటుంబం ఆశీర్వదించబడాలనే కోరిక, ఆ ఆలోచన ఏదైతే ఉన్నదో దాన్ని ఆయన నెరవేర్చబోతున్నాడు. ప్రియమైన ప్రజలారా, ఒకవేళ ఆత్మీయంగా వర్ధిల్లాలని, ఆర్థికంగా వర్ధిల్లాలనే నీ కోరికలను ఆయన, నీ ఆలోచనలను ఆయన సఫలం చేయబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో. దేవుడు నిన్ను ప్రోత్సాహపరిచేవాడే, దేవుడు నీకు సహాయం చేసేవాడే కానీ నిన్ను కృంగదీసేవాడు కాదు, నిన్ను బయటికి త్రోసివేయవాడు కాదు. ఆయన యందు విశ్వాసం ఉంచిన భక్తులు అనేక మంది జీవితాల్లో వారి కోరికలను సిద్ధింపజేసి వారి ఆలోచనలను సఫలపరిచిన దేవుడు, మార్పు లేని దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఈ దినమున దేవుని మాట కొరకు ఆశతో ఎదురు చూస్తున్నట్లయితే దేవుడు ఇదిగో ఈ మాటను నీకు అనుగ్రహిస్తున్నాడు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనను సఫలపరుస్తానని ఈ దినమున నీకు వాగ్దానం చేస్తున్నాడు. ధైర్యం తెచ్చుకో. ప్రభు కృప నీకు తోడైండును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడువైన తండ్రి, ఘనుడువైన దేవ, ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో వారి జీవితాల్లో ఏ కోరికలు అయితే ప్రభు ఆయా సిద్ధించకుండా, ఏ ఆలోచనలు అయితే సఫలం కాకుండా ఆగిపోయాయో యేసుక్రీస్తు నామమున ఈ దినము నుంచి ఆ కోరికలు సిద్ధించునుగాక, ఆ ఆలోచనలు సఫలమగునుగాక. ప్రతి బిడ్డ కొరకు ప్రోత్సాహకరమైన కార్యాలు జరుగునుగాక. ప్రతి బిడ్డను ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా వర్ధిల్ల చేయండి అయ్యా. వారి కుటుంబాలను, వారి పిల్లల భవిష్యత్తును, వారి వ్యాపారాలను ప్రభ, వారి ఆత్మీయ స్థితిగతులను, వారి ఆరోగ్య స్థితిగతులను, వారి ఆర్థిక స్థితిగతులను అయ్యా ఆశీర్వదించమని యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.